నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వికోట మార్కెట్కు స్టాక్ అనేది ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇక నిన్నటికంటే ఈరోజు ధరలు ఒక రెండు రూపాయలు తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఈరోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బెస్ట్ నెంబర్ వన్ వచ్చేసి పది రూపాయలతో నుండి నలభై ఏడు రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఆరెంజ్ ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఇరవై ఏడు రూపాయలు ఇరవై ఎనిమిది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు ఇరవై ఎనిమిది రూపాయలు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక చామంతి విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి అనేది కొద్దిగా డిమాండ్ ఉండడంతో నిన్నటి కంటే కేజీ పైన ఇరవై రూపాయల ధర పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలకడం అయితే జరిగింది సెంట్ ఎల్లో. ఇక సెంట్ వైట్ వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు, చాక్లెట్ వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల ఇరవై రూపాయలు, ఇక వైలెట్ వచ్చేసి నూట యాభై రూపాయలతో నుండి నూట ఎనభై ఇన్నూరు వరకు కూడా పోయింది అని చెప్పుకోవచ్చు. ఇక రబ్బర్ వచ్చేసి నూట యాభై రూపాయలతో నుండి రెండు వందల దాకా పలికింది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి గత వారం రోజుల నుంచి కూడా ఏమాత్రము రోజా పూల రేట్లు అనేవి పెరగలేదు అని చెప్పుకోవచ్చు, స్థిరంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో నుండి డెబ్బై ఐదు ఎనభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు మాత్రమే ఎనభై రూపాయల ధర పలికింది, మిగతా అంతా కూడా క్వాలిటీలు బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఈరోజు వికోటా మార్కెట్లో రోజా పూలు అనేది స్టాక్ అనేది ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కూడా ఈరోజు పొలం రేట్లు అనేవి కొద్దిగా తగ్గాయి, తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. పల ఈరోజు పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ వచ్చేసి ముప్పై రెండు రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి ఇరవై రెండు రూపాయల నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక రోజా పూలు, చామంతి పూలు యథావిధంగా వీకోట్లో ఏ రేట్లు అయితే పోయాయో ఆ రేట్లు అయితే పలికాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్ ఎప్పటికప్పటికి వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా వీక్షించిన తర్వాత మన ఛానల్ని లైక్ చేసినారు అంటే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి కూడా చేరేకి ఎన్నో అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. దయచేసి చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేయండి friends. Thank you for watching my channel. V Kota మార్కెట్లో ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకి యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.